Hi friends, welcome back to my channel. నేను మీ ismart Vandana. ఇవాళ వచ్చేసి సెకండ్ అనమాట, ఏప్రిల్ 2. ఏప్రిల్ 2 అయినా సరే ఇప్పటిదాకా మనకైతే పెన్షన్ పంచలేదు. సో పెన్షన్ ఎవరు ఇస్తారు అండ్ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఏమేమి బుక్స్ పట్టుకెళ్ళాలి అండ్ పెన్షన్ ఎంత ఇస్తున్నారు అంటే ఇవన్నీ కూడా చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్ అనమాట. ముఖ్యంగా వృద్ధులకైతే ఇది చాలా పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే వాళ్ళు ఒకటో తేదీ వచ్చేలోపు వెయిట్ చేస్తారనమాట పెన్షన్ వస్తుంది అనేసి. సో ఇప్పుడు రెండో తేదీ దాటింది, మనకి మార్నింగ్ అయితే థర్డ్ అనమాట. అండ్ మనకైతే మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టుగా మనకి ఏప్రిల్ అయితే కొత్త ఆర్థిక సంవత్సరానికి స్టార్టింగ్ అనమాట. సో దానివల్ల ఏమైందంటే మనకి అమౌంట్ అన్నది ఎక్కడిదక్కడిది టాలీ చేసి నెక్స్ట్ కొత్తగా ఏ వేటికైతే మనం కేటాయించాలో అవన్నీ వాళ్ళు పదిలపరుచుకుంటారనమాట. ఆ తర్వాతే దేనికైనా సరే బడ్జెట్ అనేది కేటాయిస్తారు. అండ్ ఇది ఫస్ట్ ఒకటో తేదీ రీజన్ ఇవ్వకపోవడానికి రీజన్ అనమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మనకి ఇప్పుడు ఏదైనా సరే ఒక చెక్ పాస్ అవ్వాలంటే మినిమం ఒక 6 to 7 hours పైనే పడుతుంది. సో మనకి ఒకటో తేదీ మనకి ఇక్కడ లీవ్ ఉంది కాబట్టి రెండో తేదీ సచివాలయం సిబ్బంది సెక్రటరీ కానీ వెల్ఫేర్ కానీ చెక్ మీద సైన్ చేసి దాన్ని అక్కడ క్రెడిట్ చేసి డబ్బులు తీసుకొని రావాలి. సో ఎలాగో వచ్చేలోపు ఆఫ్టర్నూన్ అయిపోయిద్ది అండ్ ఎండ కూడా మామూలుగా లేదు కాబట్టి పంచడానికి అవకాశం లేకుండా పోయింది. అండ్ మూడో తేదీకి వచ్చిద్దాం అనమాట. అంటే మూడో తేదీ పెన్షన్ అయితే ఇస్తారు. అండ్ ఎవరు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎంత ఇస్తారు అనేసి అయితే అడుగుతున్నారు. అండ్ మనకైతే సచివాలయంలో అమౌంట్ అన్నది ఇస్తారండి. వాలంటీర్స్ అయితే ఇంటికి వచ్చి ఇచ్చే అవకాశం లేదు. సో ప్రతి ఒక్కరూ ఎవరైతే మహిళలు వృద్ధులు అవనివ్వండి, వితంతు మహిళలు అవనివ్వండి, వికలాంగులు అవనివ్వండి, ఎవరైనా సరే సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ తమ్ తీసుకొని మీకైతే 3000 రూపీస్ పెన్షన్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇదివరకు మనకి మార్నింగే వాలంటీర్స్ వచ్చి ఇంటికి ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఎన్నికల కోడ్ అన్నది ఆన్లో ఉంది కాబట్టి ఈసీ ఇచ్చిన ఆదేశాల మేరకు మనకైతే వాలంటీర్స్ అన్న వాళ్ళు పెన్షన్ పంచడానికి అవకాశం లేకుండా పోయింది. సో ఇదివరకు అట్లానే అంటే మనం ప్రీవియస్గా చూసుకున్నట్టయితే మనకి ఊళ్ళోకి వచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. ఎంఆర్ఓ కానివ్వండి లేదా విఆర్ఓ కానివ్వండి అలాగా వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకు సచివాలయంలో ఉన్నవి ప్రతి ఊళ్ళోనూ ఉన్నాయి, అంటే ప్రతి పంచాయతీలోనూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనమైతే అక్కడికి వెళ్ళాలి. సో అక్కడున్న సిబ్బంది మనకైతే పింఛన్ అనేది ఇస్తారు. సో మీతో పాటు ఆధార్ కార్డు అనేది కంపల్సరీ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. అండ్ అలాగే అవసరమైతే పెన్షన్ బుక్ కూడా తీసుకెళ్ళండి. అండ్ వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే బయట ఎండలు మామూలుగా లేవు కాబట్టి టైం పట్టొచ్చు. ఎందుకంటే వాలంటీర్స్ అన్న వాళ్ళైతే టకటక ఇచ్చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్కరికి 50 కార్డ్స్ ఉండేవి. సో 50 కార్డ్స్లో ఈజీగా వాళ్ళు చేసుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏమైందంటే మనకి ఇక్కడ మనకి పింఛన్ ఊళ్ళో పంచేటప్పుడు ఏంటంటే మనకు ఒక 5 to 6 days time ఉండేది, ఈలోపు ఎప్పుడైనా పంచుకోవచ్చు అనేసి. కానీ ఇప్పుడు సచివాలయం దగ్గరికి ఎలాగో అందరూ ఒకే రోజే వెళ్తారు కాబట్టి అండ్ అక్కడైతే కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. అందుకని మీతో పాటు వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయండి.
పెన్షన్ అయితే మనకి సచివాలయం సిబ్బంది ఇస్తారు. ఆధార్ కార్డు అయితే తీసుకెళ్ళాలి. ఇది అన్నమాట పెన్షన్కి సంబంధించి. అండ్ వాలంటీర్స్ని ఎందుకని వద్దన్నారు అన్నదానికి కూడా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు కూడా అన్నది ఆన్లో ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చే డబ్బులతో మనకి ఓటు పలానా పార్టీకి వేయండి అని ప్రోత్సహిస్తారని ఒక రీజన్తోని వాలంటీర్స్ అన్నది తీసేసినారనమాట. సో ఇదైతే అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అండ్ వాళ్ళు కూడా చాలామంది అయితే రిజైన్ చేయడం కూడా జరుగుతుంది. మీకు ఇక్కడ వీడియో క్లిప్లో కనిపిస్తుంది కదా. సో వాలంటీర్స్ ఉంటే బెస్టా లేకుంటే బెస్టా అన్నది అయితే కింద కామెంట్స్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. అండ్ వాళ్ళ శాలరీ వచ్చేసి 5250 రూపీస్ అండి. వాళ్ళకి 5250 రూపాయలు మాత్రమే ఇస్తారు. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ డే అదైతే నేనైతే అప్లోడ్ చేయడానికి చూస్తాను అనమాట. అండ్ మళ్ళీ కూడా చెప్తున్నాను, మీతో పాటు ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. అండ్ 9:00కల్లా సచివాలయం దగ్గర ఉండండి, ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి. తొందరగా తీసుకొని సేఫ్గా ఇంటికి అయితే వచ్చేయండి. బాయ్.